Hi friends, Kiskindapuri movie చూసేశానండి నేను. మూవీ రివ్యూ చెప్పే ముందు చాలామంది నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరండి. Please subscribe, like and share. ఇక మూవీలో వస్తే బెల్లంకొండ శ్రీనివాస్ గారు ఉన్నారు, అనుపమ పరమేశ్వరన్ ఉన్నారు హీరోయిన్. ఈ మూవీ గురించి చెప్పాలంటే ఒకటి, it is a ghost movie అండి. ఇలాంటి గోస్ట్ మూవీ ఇంతకుముందు తీయలేదనుకుంటా. ఇంతకుముందు ఒకటి bhoot బంగ్లా అని నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, when I was small. అలా మైబూద్ ఉంటాడు, హిందీ యాక్టర్, అది చాలా భయంకరంగా ఉంటుంది. అలా ఆ టైప్లో ఒక bhoot బంగ్లా అని పెట్టి వీళ్ళు ఏంటంటే దానికి టూర్ అరేంజ్ చేస్తుంటారు. ఆ bhoot బంగ్లా ఫేక్ bhoot బంగ్లాస్ పెట్టేసి, ఫేక్ అన్ని ఫేక్ పెట్టేసి వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. కానీ బై మిస్టేక్ ఒకసారి they goes to original bhoot bungalow. అక్కడ ఏమవుతుంది, వీళ్ళు ఎలా దాన్ని ఎదుర్కొంటారు? అక్కడ నిజంగానే ఒక దెయ్యం ఉంటుంది, సైకో దెయ్యం అది కూడా. అది ఊకనే వీళ్ళని పగబడుతుంది. దాన్ని ఎలా తప్పించుకుంటారు అనేదే స్టోరీ. మూవీ చిన్నపిల్లలు ఈ కార్డ్స్ చూడొద్దండి, నాకే చాలా భయం వేసింది. కొంచెం భయంకరంగా తీశారు. It is very terrific movie. ఇంకా బెల్లంకొండ శ్రీ శ్రీనివాస్ గారి పర్ఫార్మెన్స్ మైండ్ బ్లోయింగ్. ఆయన కొంచెం వెయిట్ పెరిగారు. ఓకే, ఇంకా అనుపమ పరమేశ్వరన్ యాక్టింగ్ కూడా బాగుంది. మూవీకి అయితే నేను ఫోర్ స్టార్స్ ఇస్తానండి. Thank you very much.